శారద భూమితో, అమ్మ భూమి, అక్కడ ఒక శవం ఉంది కదా, అది మీ మామయ్య శవం కాదమ్మా. మీ మామయ్య అరికాల మీద పుట్టుమచ్చ ఉంటుంది, కానీ అక్కడున్న శవం అరికాల మీద పుట్టుమచ్చలేదు. అంటే ఖచ్చితంగా మీ మామయ్య ఎక్కడో ఒక చోట బతికి ఉంటారు అని చెప్పి ఈ విషయం మీరా వాళ్ళకు చెప్దాం పదమ్మా అని అంటూ ఉంటే అప్పుడు భూమి, అత్తయ్య మన నమ్మకం నిజమో కాదో ముందు మనం తెలుసుకుందాం అత్తయ్య. ఒకవేళ నిజంగా అది మామయ్య కాకపోతే అందరూ సంతోషపడతారు, కానీ మన నమ్మకం అబద్ధమైతే అందరికీ ఆశ పెట్టి బాధ పెట్టిన వాళ్ళం అవుతాము. అందుకే ముందు మనం ఆ లోయ దగ్గరికి వెళ్దాము, ఏం జరిగిందో తెలుసుకుందామని చెప్పి భూమి శారదను తీసుకొని ఆ లోయ దగ్గరికి వస్తుంది. ఆ లోయ చుట్టుపక్కల ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంటే అక్కడ ఉన్న వ్యక్తులను భూమి ఎంక్వైరీ చేస్తూ ఉంటుంది. ఇక్కడ లోయ మీద నుండి ఎవరైనా వ్యక్తి పడిపోయారా, వాళ్ళను హాస్పిటల్కి ఎవరైనా తీసుకువెళ్ళారా అని చెప్పి అంటూ ఉంటే అక్కడ పనిచేసే సీతమ్మ, అమ్మ మీరు ఎవరి గురించి అడుగుతున్నారు? ఒక ఆయన తెల్ల చొక్కా వేసుకుని ఉన్నారు, మొన్న లోయ మీద నుండి పడిపోతే ఆయన రక్తపు మడుగులో ఉన్నారు. మా ఆయన నేను కలిసి ఆయన్ని హాస్పిటల్లో అడ్మిట్ చేశాము. మా ఆయన ప్రస్తుతం హాస్పిటల్లోనే ఉన్నారమ్మా అని చెప్పి ఆవిడ అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి శారద ఇద్దరు కూడా చాలా thanks అమ్మా అంటూ పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అక్కడ కృష్ణప్రసాద్కి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటే, అత్తయ్య అదిగోండి మావయ్య, మీ నమ్మకం నిజమైంది, మీ మాంగళ్యం ఎంతో బలమైంది అత్తయ్య, అందుకే మామయ్య ఇంకా బతికి ఉన్నారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. శారద కృష్ణప్రసాద్ని చూసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇకప్పుడు నర్స్ అక్కడికి వచ్చి, కృష్ణప్రసాద్ గారి మనుషులు మీరేనా, డాక్టర్ మీతో మాట్లాడాలంటున్నారు అని చెప్పి అంటూ ఉంటే భూమి శారద ఇద్దరు వెళ్ళి డాక్టర్ని కలుస్తారు. ఇకప్పుడు డాక్టర్, కృష్ణప్రసాద్ గారిని మా దగ్గరికి తీసుకువచ్చింది ఇతనే అండి, ఇతని పేరు రామయ్య అని చెప్పి అంటూ ఉంటే నమస్కారం అండి అని చెప్పి శారదా భూమి ఇద్దరు కూడా అతనికి నమస్కారం పెడుతూ ఉంటారు. ఆయనకు గుండెల్లో బుల్లెట్ దిగిందని తెలిసినా కూడా వీళ్ళు సమయానికి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఈయన కనుక సమయానికి కృష్ణప్రసాద్ గారిని హాస్పిటల్కి తీసుకొచ్చి ఉండకపోతే మేము ఆయన్ని కాపాడగలిగే వాళ్ళమే కాదు అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో శారద, చాలా thanks అండి, నిజంగా మీరు చేసిన సాయం నేను జన్మలో మర్చిపోలేను, నా పసుపు కుంకుమలను కాపాడారు అని చెప్పి శారద అతనికి దండం పెడుతూ తన రెండు చేతులకున్న గాజులను తీసి అతని చేతుల్లో పెడుతూ ఉంటుంది. అయ్యో వద్దండి అని ఆయన అంటూ ఉంటారు. ప్లీజ్ నా సంతోషం కోసం తీసుకోండి, మా ఆయనకు ఊపిరి పోశారు, మీరు నిండు నూరెళ్ళు చల్లగా ఉండాలి అని చెప్పి శారద తన బంగారు గాజుల్ని అతని చేతికి ఇస్తుంది. ఇక ఆ తర్వాత డాక్టర్ ఆయనకు ఇమీడియట్గా సర్జరీ చేయాలి, మీరు అక్కడ వెయిట్ చేస్తూ ఉండండి, నేను ఆయన కండిషన్ చెక్ చేసి చెప్తాను అని డాక్టర్ అంటూ ఉంటారు. దాంతో శారద ఒక చోట కూర్చొని బాధపడుతూ, అమ్మ మీ మామయ్యని ఈ పరిస్థితుల్లో చూడటానికి చాలా బాధగా ఉంది, కానీ ఒకందుకు ఆయన బతికే ఉన్నారు అని తెలిసినందుకు చాలా సంతోషంగా ఉందమ్మా. ఇక్కడ ఉన్నది మీ మామయ్య అయితే మరి అక్కడ ఉన్నది ఎవరై ఉంటారో? ఈ విషయం వెంటనే మీరా వాళ్ళకు చెప్దామమ్మా, పాపం మీరా నిజంగానే ఆయన చనిపోయారనుకొని చాలా బాధపడుతుంది అని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు భూమి వద్దత్తయ్య అని చెప్పి శారదను ఆపుతూ ఉంటుంది. ఎందుకమ్మా, పాపం నిజంగానే ఆయన చనిపోయారనుకొని చెర్రీ, మీరా, బిందు, ఇందు వీళ్ళందరూ చాలా బాధపడుతున్నారు, అత్తయ్య గారు కూడా ఈ వయసులో చాలా బాధకు గురవుతున్నారు అని అంటూ ఉంటే వద్దత్తయ్య, ఎందుకంటే మామయ్యని ఎవరో షూట్ చేశారని డాక్టర్ అంటున్నారు, ఆయన గుండెల్లో బుల్లెట్ ఉందని అంటున్నారు, అంటే మామయ్యని ఎవరో చంపాలని చూశారనే కదా. అసలు ఏం జరిగిందో తెలియాలంటే మామయ్య స్పృహలోకి రావాలి. ముందు మనం మామయ్యతో మాట్లాడి ఏం జరిగిందో తెలుసుకోవాలి, ఆ తర్వాతే మనం ఏ నిర్ణయమైనా తీసుకోగలం. ఇప్పుడు మామయ్య బతికే ఉన్నారన్న విషయం తెలిస్తే మళ్ళీ మామయ్యకి ప్రాణహాని ఉండొచ్చు. నాకైతే ఆ అపూర్వ మీద అనుమానం ఉంది, తన మీదకు నింద రాకూడదని మామయ్యను హత్య చేయించాలని అనుకొని ఉండొచ్చు. అందుకే మామయ్య బతికే ఉన్నారన్న విషయం ఎవరికీ తెలియకూడదు, చనిపోయారని అందరి దృష్టిలో ఉండిపోవాలి అని చెప్పి భూమి శారదకు చెప్తూ ఉంటే, అవునమ్మా నువ్వు చెప్పేది నిజమే అనిపిస్తుంది, ఆయన బతికే ఉన్నారని తెలియడం వల్ల ఆయనకు ప్రాణహాని ఉండొచ్చు. నేను ఈ విషయం మర్చిపోయాను, తొందరపడి ఈ విషయం అందరికీ చెప్దామనుకున్నాను. ఆయన స్పృహలోకి వచ్చి ఏం జరిగిందో తెలుసుకునే వరకు ఈ నిజం మనిద్దరి మధ్య ఉండాలి అని శారద అంటూ ఉంటుంది. ఇంతలో డాక్టర్ అక్కడికి వస్తారు. వెంటనే కృష్ణప్రసాద్ గారికి సర్జరీ చేయాలి, హార్ట్కి దగ్గరలో బుల్లెట్ దూసుకుపోయింది కాబట్టి సర్జరీ చేసేటప్పుడు చాలా బ్లీడింగ్ అవుతుంది. ఆయనది ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ కాబట్టి వెంటనే మీరు బ్లడ్ అరేంజ్ చేసుకోండి, అలాగే రెండు లక్షల రూపాయలు కౌంటర్లో కట్టండి అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో సరే డాక్టర్ అని చెప్పి భూమి తన మెడలో ఉన్న గోల్డ్ చైన్ని తీసి అక్కడ రిసెప్షనిస్ట్కి ఇస్తూ, నేను డబ్బులు కట్టే వరకు ఈ చైన్ని మీ దగ్గర తాకట్టు పెట్టుకోండి ప్లీజ్, మీకు దండం పెడతాను అని భూమి ఆ రిసెప్షనిస్ట్ని బతిమలాడుతుంది. ఇక దాంతో ఆ రిసెప్షనిస్ట్ డాక్టర్కి చెప్పడంతో, సరే అండి, రెండు రోజుల్లో మీరు ఆ రెండు లక్షలు ఇచ్చి మీ గొలుసు తీసుకోండి. నిజానికి మేము ఎవరి దగ్గర ఇలా యాక్సెప్ట్ చేయము, కానీ మీరు ప్రస్తుతానికి డబ్బు లేదని అంటున్నారు. ఆయన కండిషన్ కూడా సీరియస్గా ఉంది కాబట్టి మీకొక్కరికి ఇలా ఒప్పుకుంటున్నానని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. చాలా thanks doctor అని చెప్పి భూమి దండం పెడుతూ ఉంటుంది. అమ్మ భూమి, ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ని అరేంజ్ చేసుకోమని డాక్టర్ అంటున్నారు, ఇప్పుడు ఎలా అమ్మా అని చెప్పి అంటూ ఉంటే, అవునత్తయ్య బావది కూడా ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూపే కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అవునమ్మా, కానీ ఆయన బతికే ఉన్నారన్న విషయం వాడికి ఎలా చెప్పాలి? ఆయన అంటేనే వాడికి పడదు, అటువంటిది ఆయనకు బ్లడ్ అవసరం అంటే వాడు ఇస్తాడా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. బావకు బ్లడ్ ఇచ్చేది మామయ్య కన్న విషయం అస్సలు చెప్పొద్దు, మీరు ఇక్కడే ఒక చోట కూర్చొని ఉండండి, బావను హాస్పిటల్కి నేను రప్పిస్తాను, బ్లడ్ ఇచ్చేలాగా నేను చేస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శారద అదే హాస్పిటల్లో ఒక చోట దాక్కుని ఉండడంతో భూమి గగన్కి ఫోన్ చేసి అర్జెంటుగా సిటీ హాస్పిటల్కి రమ్మని ఫోన్ చేస్తుంది. ఎందుకు అని గగన్ అడుగుతాడు. ఎవరికి ఏమైంది అని గగన్ కంగారు పడిపోతూ ఉంటే, ముందు నువ్వు రాబావా చెప్తానని భూమి ఫోన్ కట్ చేస్తుంది. దాంతో గగన్ ఎవరికి ఏం జరిగిందోనని పరుగు పరుగున హాస్పిటల్కి వస్తూ ఉంటాడు. మరోవైపు కృష్ణప్రసాద్ శవం అనుకొని ఎవరిదో శవానికి చెర్రీ చేత కర్మకాండలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక వచ్చిన వాళ్ళంతా కూడా ఆ శవాన్ని పాడె మీద మోసుకుని వెళ్తూ ఉంటారు. ఇక అలా చెర్రీ గగన్ అంత్యక్రియలకు రానని తెగేసి చెప్పడంతో తనే చితికి నిప్పంటిస్తాడు. ఇక ఆ తర్వాత శారద ఎక్కడా కనిపించకపోవడంతో అపూర్వ, ఇదేంటి ఇందాకటి వరకు నా మొగుడు పోయాడంటూ ఎంతో బాధపడింది, మరి ఇప్పుడు కనిపించడం లేదేంటి అని చెప్పి ఆలోచిస్తూ, మీరా ఆ శారదను చూసావా, ఇందాక భర్త మీద ఏదో ప్రేమ పొంగుకొచ్చినట్టుగా తెగ బిల్డప్ ఇచ్చింది, తెగ కన్నీళ్లు కార్చేసింది, కానీ కనీసం అంత్యక్రియలు పూర్తయ్యే వరకు కూడా లేకుండా వెళ్ళిపోయింది. ఆ శారద కావాలని ఇదంతా చేస్తుంది. కేపీ బతికున్నప్పుడు డబ్బు కోసం కేపీ చుట్టూ తిరుగుతూ తన చుట్టూ కేపీని తిప్పించుకుంది. ఇప్పుడు కేపీ వెళ్ళిపోయాడు కాబట్టి ఇక తనకు ఏం సంబంధం లేనట్టుగా మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోయింది. ఎక్కడ తనని విధవరాల్ని చేస్తారో అన్న భయంతో కావాలని బొట్టు తుడిచేయడం, గాజులు పగల కొట్టించుకోవడం ఇష్టం లేక ఇక్కడి నుండి వెళ్ళిపోయిందేమో అని చెప్పి అసలు కేపీ చావుకు కూడా ఆ శారద కారణమేమోనని నాకు అనుమానంగా ఉంది మీరా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మీరా, అవును వదిన, మీరు చెప్పేది నిజమే, నాకు కూడా ఆ శారద మీద అనుమానంగా ఉంది, లేకపోతే ఆయన మీద ఎంతో ప్రేమ ఉన్నట్టుగా నటిస్తూ ఇలా మధ్యలోనే వెళ్ళిపోవడం ఏంటి వదిన అని చెప్పి మీరా ఏడుస్తూ ఉంటుంది.
మరోవైపు భూమి ఫోన్ చేసి రమ్మని చెప్పడంతో గగన్ హాస్పిటల్కి వస్తాడు. చెప్పు భూమి, ఎవరికి ఏమైంది అని అంటూ ఉంటే, బావా నువ్వు అర్జెంటుగా బ్లడ్ ఇవ్వాలి అని అంటూ ఉంటే ఎవరికి ఏంటి అని గగన్ అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి మా ఫ్రెండ్కి అని చెప్పి అంటూ ఉంటుంది. మా ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయింది, చాలా సీరియస్ కండిషన్లో ఉంది, ప్లీజ్ బావా నువ్వు బ్లడ్ ఇస్తే కానీ తను బతకదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇదొక కొత్త నాటకమా? మొన్న నా దగ్గర అబద్ధం చెప్పి రెండు లక్షలు తీసుకున్నట్టుగానే ఇది కూడా ఒక అబద్ధమా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో నీకు నమ్మకం లేకపోతే నర్సు కూడా ఏం జరిగిందో చెప్తుంది విను బావా అని భూమి అంటుంది. ఇక నర్సుని పిలిచి, నర్స్ మా బావకు ఏం జరిగిందో చెప్పండి అని అంటూ ఉంటే, భూమి గారి ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయింది సార్, కండిషన్ సీరియస్గా ఉంది, ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ అస్సలు దొరకడం లేదు, మీరు బ్లడ్ ఇస్తే కానీ ఆ అమ్మాయి బతకదు అని నర్స్ చెప్పడంతో ఇకప్పుడు గగన్ ఆ నర్సు మాటలు నమ్మి ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ ఇస్తాడు. ఇక దాంతో గగన్ ఇచ్చిన బ్లడ్ని కేపీకి ఎక్కించి బుల్లెట్ తీసేయడం కోసం అని చెప్పి డాక్టర్ ఆపరేషన్ మొదలు పెడతారు. తర్వాత గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. శారద, భూమి ఇద్దరు కూడా హాస్పిటల్లోనే కృష్ణప్రసాద్కి సర్జరీ సక్సెస్ అవుతుందో లేదోనని చెప్పి టెన్షన్గా వెయిట్ చేస్తూ ఉంటారు. శారద దేవుడికి దండం పెట్టుకుంటూ నా భర్త క్షేమంగా తిరిగి రావాలి తండ్రి అంటూ దండం పెట్టుకుంటూ ఉంటుంది. అత్తయ్య మావయ్య ఖచ్చితంగా క్షేమంగా వస్తారు, మీరేం కంగారు పడకండి అని చెప్పి భూమి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక కొద్దిసేపటి తర్వాత ఆపరేషన్ సక్సెస్ అయిందని కృష్ణప్రసాద్ స్పృహలోకి వచ్చాడని డాక్టర్ చెప్పడంతో శారద, భూమి ఇద్దరూ కూడా కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. గగన్ బ్లడ్ ఇచ్చినప్పుడు తన వ్యాలెట్ని హాస్పిటల్లోనే మర్చిపోవడంతో ఇంటికి వెళ్ళిన తర్వాత వ్యాలెట్ లేకపోవడం చూసుకొని మళ్ళీ హాస్పిటల్కి వస్తాడు. గగన్ హాస్పిటల్కి వచ్చేసరికి కృష్ణప్రసాద్ దగ్గర శారద, భూమి ఇద్దరూ కూడా నిలబడి ఉంటారు. బతికి ఉన్న కృష్ణప్రసాద్ని చూసి గగన్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇక అప్పుడు భూమి, శారద ఇద్దరు కృష్ణప్రసాద్తో మాట్లాడుతూ ఉంటే గగన్ బయట నుండి వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు. ఏమండి, అసలు ఏం జరిగిందండి? మీకు గుండెల్లో బుల్లెట్ దిగడం ఏంటి? అసలు మీరు లోయలో నుండి పడిపోవడం ఏంటి? ఏం జరిగిందని చెప్పి అంటూ ఉంటే, మామయ్య మిమ్మల్ని చంపాలని చూసింది ఎవరు మామయ్య? అసలు ఏం జరిగిందో చెప్పండి అని భూమి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్, నన్ను షూట్ చేసింది మరెవరో కాదమ్మా, మీ నాన్నే. ఆ అపూర్వను చంపేయాలని నేను కత్తితో తనని బెదిరించాను. మీ నాన్నకి ఈ విషయం ఎలా తెలిసిందో తెలీదు, ఆయన కూడా అక్కడికి వచ్చారు.
శోభచంద్రను చంపానని చెప్పి అన్యాయంగా నా మీద నింద మోపినందుకు ఆ అపూర్వను భూమి మీద లేకుండా చేద్దామని అనుకున్నాను. నా చెల్లెలికి న్యాయం చేద్దామనుకున్నాను. కానీ ఇంతలోనే శరత్చంద్ర బావగారు నన్ను షూట్ చేశారు. ఆ తర్వాత లోయలో పడిపోయాను. తర్వాత కళ్ళు తెరిచి చూస్తే హాస్పిటల్లో ఉన్నాను అని చెప్పి కృష్ణప్రసాద్ జరిగింది మొత్తం శారద భూమి వాళ్ళకు చెబుతూ ఉంటే గగన్ మొత్తం కూడా వినేసి ఒక్కసారిగా షాక్ అవుతూ కృష్ణప్రసాద్ని శరత్చంద్ర షూట్ చేశాడన్న విషయం తెలిసి ఉగ్ర రూపంతో బయలుదేరి వెళ్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.